హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది, లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా కూడా. ఇది మార్నింగ్ మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా అవ్వ ఈరోజు ఊరికి వెళ్తుందంట, సో అందుకోసమే చట్నీ అయితే చేసిస్తున్నాను. మార్నింగ్ అయితే కొలా అయితే పడుతుంది, ఇంకా మార్నింగే పడింది కదా, ఇంకా అది ఇది అని లోపల సిక్స్ థర్టీ అయితే వాటర్ అంతా పట్టేసింది మా అమ్మ. ఇంకా అన్ని సామాన్లన్నీ తోమేసుకొని గ్యాస్ మొత్తం క్లీన్ చేసుకొని చట్నీకి అయితే పెడుతున్నాను. ఇంకా ఎయిట్కే ఎయిట్ థర్టీకే ట్రైన్ అయితే చూపిస్తుందంట. ఇంకా అవ్వ అయితే ఊరికి వెళ్తా ఊరికి వెళ్తా అని పని ఉంది అని చెప్పేసి ఊరికైతే వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడైతే చట్నీ రెడీ చేసి చట్నీకి అయితే తర్వాత అయితే పెట్టేసినాను. ఇంకా దోశ పిండి అయితే కలిపేసుకోవాలి. దోశ దోశ పిండి కలిపేసుకొని ఇంకా దోశలు అయితే పోయాలి. ఇంకా అంతలోపు ఈ చట్నీ చేసి అది ఇది అని లోపల ఎయిట్ అయితే అయిపోయింది, ఎయిట్ ట్వంటీ దాకా. సో ఇంకా అవ్వ అవ్వ అయితే దోశలు కూడా వేసుకోపోలేదండి. ఇంకా మా ఇంట్లో వాళ్ళకైతే వేసి పెట్టేశాను, పిల్లలకి, మా నాన్నకి, మా ఉదయ్కి, అందరికీ. మా అమ్మ వచ్చి దోశలు అయితే వేసిస్తుంది. ట్రైన్ వచ్చేస్తుంది ట్రైన్ వచ్చేస్తుంది అని చెప్తే వెళ్ళినా కానీ స్టేషన్లో వెయిట్ చేయడం తప్ప ట్రైన్ అయితే రాదు. ఎప్పుడూ అంతే, మనకి ఫోన్లో ఒకటి చూపిస్తుంది, మనం వెళ్ళే లోపల అక్కడ మినిమం లేట్ అవుతూనే ఉంటుంది. ఇంక ఈసారి కూడా ఎట్లయిపోయింది, ఇంకా అలా అయిపోయిందని చెప్పేసి ఇంకా దోశ పిండి దాంతోపాటు చట్నీ అయితే ఇంకా బ్యాగ్లో అయితే పెట్టుకుంటుంది, ఊరికి వెళ్ళేసి తిందామని. మహా అంటే ఒక వన్ అవర్ జర్నీ అంతే, ఇంక వెళ్ళి తినేస్తానని చెప్పి ఎయిట్ థర్టీ అంటే టెన్ నైన్ థర్టీ లోపల వెళ్ళిపోయేది అక్కడికి ఊరికి. అక్కడ దోశ వేసుకొని తిందాంలే అని చెప్పేసి అన్ని క్యారెట్ అయితే కట్టుకుంటుంది అనమాట. ఇంక మా నాన్నకి అందరికైతే దోశలు వేసి పెట్టేసింది మా అమ్మ. ఇంకా అందరికీ తినేసిన తర్వాత మా చిన్నోడికైతే స్నానం చేయించాను అనమాట. ఇప్పుడే వాడికైతే ఇంకా పౌడర్ కొట్టి బొట్టు పెట్టేసి ఇంకా బట్టలు అయితే వేసి ఉయ్యాలైతే ఊపి పడుకోబెట్టాలి. మా చిన్నోడైతే బొట్టు పెట్టించుకోవడానికి సతాయిస్తాడనమాట. మొఖం తిక్కినప్పుడు కూడా ఏమనడు. మా అమ్మ ఇప్పుడే బజార్కి అయితే వెళ్ళొచ్చింది, ఆయిల్ అయితే అయిపోయిండే. ఇంకా ఆయిల్ దాంతోపాటు అక్కడ క్యారెట్స్ కనిపించినాయంట, క్యారెట్ ఇంకా ప ఒట్టి కొబ్బరి అయితే తెచ్చింది. ఇంకా తర్వాత కూడా మార్కెట్కి వెళ్ళి కొన్ని వెల్లిపాయలు అవన్నీ అయితే తెచ్చింది. మా చిన్నోడికైతే ఇట్లా ఊపి ఊపి నాకే బెజార్ వచ్చింది. ఇంకో పదిహేను నిమిషాలకి ఇలా పడుకుండిపోయినాడు మా సార్ గారు. ఇంక ఇలా డైలీ రొటీన్ అనమాట ఇది. చెప్పాను కదా మా అమ్మ తెచ్చిందని చెప్పేసి ఇవైతే తెచ్చింది. మళ్ళీ ఇది ఇంకొక మళ్ళీ ఇంకొక ట్రిప్ అయితే వెళ్ళింది. మా చిన్నోడు పడుకున్న తర్వాత మా హనీకి అయితే స్నానం అయితే చేపించేసాను. మా బంగారు తల్లి ఎందుకు ఈరోజు ఫుల్ నిద్ర వెళ్ళిపోయింది. ఇంకా తను కూడా ఇంకా మధ్యాహ్నం ఇంకా మా నాన్న రాడు, మా ఉదయ్ కూడా నేను భోజనానికి రానని చెప్పేశారు. ఇంకా ఇంట్లో ఇంట్లో ఎంతైనా మగవాళ్ళు రాకపోతే కొంచెం ఎంతైనా లేటే కదా. నైట్ అన్నం ఫుల్గా మిగిలిపోయింది, ఏం చేయాలి ఏం చేయాలి అని అర్థం కాలేదు. సో ఇదైతే ఆనియన్ రైస్ చేసుకోండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. నేనైతే అదే చేశాను. ఇంకా నేను మా అమ్మ ఈ రైస్ చేసేసుకుని తినేసాము. అన్నం అయితే వేస్ట్ చేయకూడదు కదా, ఇంకా మనం చేసేది అన్నం కోసం కాబట్టి ఇక్కడైతే అన్నం అయితే చేసుకొని తిన్నాము. చాలా చాలా బాగుండే. కొత్త కారం అనమాట ఇది, కొంచెం స్పైసీనెస్ ఎక్కువ అయిపోయింది. కొత్త కారం అంటే మేము ఇది కొ మిరపకాయలు వచ్చేసి మిక్సీ గ్రైండర్కి అయితే వేయించుకొచ్చినాము గిర్నీకి. అది కొత్త కారం మటుకు చాలా స్పైసీగా ఉండే. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మా అమ్మ తింటున్నాము. ఇంక అంత లోపల చూసారా మా మా చిన్నోడు వచ్చేసి నేను స్నానం చేసి ఇంకా ఇది చేసుకొని తినే లోపల లేసేసినాడు. అంతలోపు మా హనీ అయితే అస్సలు లేపినా కూడా లేవట్లేదు. సో తన కోసం అయితే ఇంకా మా అమ్మ ఇంకా ఇప్పుడు అన్నం ఏం చేద్దాం లేమని చెప్పేసింది. బియ్యం అయితే చాలా నానపెట్టినాను. ఎప్పుడూ అంతే నైట్ రైస్ ఈ మధ్య ఎక్కువ మిగిలిపోతుంది, ఎంత తక్కువ చేసుకుందామన్నా. ఇక్కడైతే ఇంకా నేను తింటున్నాను. మా చిన్నోడైతే ఇప్పుడే లేచినాడు అనమాట.
ఇంక ఇక్కడైతే గిన మా హనీ అయితే లేచింది. మా అమ్మ వచ్చేసి మ్యాగీ తెచ్చుకోపోమా అని చెప్తే ఇంకా సర్లే అని చెప్పేసి ఒక ఇరవై ఐదు రూపాయలు ఇప్పించుకొని పోయి తెచ్చుకుంది అనమాట. ఇక్కడైతే మ్యాగీ అయితే రెడీ చేసేస్తున్నాను మా హనీ కోసము. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక నైట్ అనమాట. మా ఉదయ్ వచ్చేసి చికెన్ కూర తీసుకొచ్చినాడు. Half K G half K G separate separate తెచ్చినాడు. తెచ్చింటే ఇది చికెన్ ఫ్రై చేస్తున్నా. చికెన్ ఫ్రై మటుకు చాలా చాలా సూపర్గా ఉండే. మా కారం కొంచెం స్పైసీగా ఉంది, కొత్త కారము. సో మా అమ్మ వచ్చేసి కర్రీలోకి అయితే ఎక్కువ వేసేసింది. ఇక్కడ చూసేసారా చికెన్ చేయడం ఏంటో కానీ ఈ వంట ఇల్లు అయితే గబ్బు గబ్బు అయిపోయింది. మిక్సీ పట్టేసి మా అమ్మ చూసారా ఎలా చేసిందో, అంత ఎంత చండాలంగా చేసింది. ఇదంతా క్లీన్ చేసే లోపల వంటనే అయిపోయింది అనమాట. ఇది మొత్తం ఇక్కడంతా క్లీన్ చేసేసి ఇంకా దాంతోపాటు ఇంకా అన్నం అయితే మధ్యాహ్నం అయితే బియ్యం నానపెట్టి ఉండే అవే అదే అన్నమే తిన్నాను. ఇంకా చపాతీ కానీ రొట్టి కానీ ఏమి ఇది చేయలేదు. ఇంకా మధ్యాహ్నం కడిగింటి కదా సామాన్లు, ఇంకా ఈవినింగ్ అయితే ఏం తోమలేదు. మ్యాగీ సామాన్లు కాఫీ తాగినట్టు అట్లనే ఉండే అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా చికెన్కి అయితే విజిల్ అయితే పెట్టేసుకున్నాము. ఇంకా ఇక్కడైతే క్లీన్ చేయాలని చెప్పేసి ఇదైతే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇదంతా కొత్తిమీర మసాలా, అది లూజ్ లేకపోయినా వాటర్ ఎక్కడ ఎక్కువ వేయడం వల్ల ఇట్లా ఎగిరి మొత్తం అంత టామ్ టామ్ అయిపోయింది. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి నేను మిక్సీ పట్టేటప్పుడు వాటర్ ఎక్కువ వేసినప్పుడు కూడా. ఇక్కడ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా సూపర్గా ఉండే. ఎలా చేయాలో చెప్పేస్తా చూడండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి చికెన్ వేసి ఉప్పు పసుపు వేసి బాగా రెడ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం కారము గరం మసాలా ఒక్కటే వేసుకుంటే సరిపోతుంది. నేనైతే అలానే చేసిన, చాలా చాలా సూపర్గా వచ్చింది. ఇంకా నాకు కూడా ఒక ముక్క లేకోకుండా తినేశారు. ఇంకా అంట్లయితే పన్నాయి, అదంతా క్లీన్ చేసి గ్యాస్ మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా అంత లోపల ఇంకా చికెన్ కూడా రెడీ అయిపోయింది. వైట్ రైస్ అయితే ఇంతకు ముందే చేసి ఉంటిని. ఇక్కడ ఇవన్నీ సామాన్లన్నీ అయితే తోమేస్తున్నా అనమాట. ఈ సామాన్లు ఇంకా మధ్యాహ్నమే తోమేసి ఇంటిని, సాయంత్రంవి ఇప్పుడు వంట చేసినాం కదా ఇవన్నీ పన్నాయి. ఇక్కడ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉండే. మా హనీకి అయితే చాలా చాలా బాగా నచ్చింది. ఎంత బాగుంది మమ్మీ అని చెప్పి బాగా తినిందనమాట. ఇంకా చికెన్ ఫ్రై చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా చికెన్ మసాలా లాస్ట్లో వేద్దామని చెప్పేసి ఇప్పుడైతే పొయ్యి పైన పెట్టేసి చికెన్ మసాలా అయితే వేసేస్తున్నా అనమాట. ఇది చల్లగా అయిన తర్వాత ఇంకా పెరుగు తెచ్చేసుకొని అందరు కలిసి భోజనం చేసేసినాము. మీరు ఎవరైనా మా వీడియోస్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇక్కడైతే చికెన్ మసాలా వేసేసి ఇంకా దాంతోపాటు బంద్ చేశాను అనమాట. ఇంకా అందరు కలిసి భోజనం అయితే చేసేసాం. బాయ్.